ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ఆదికాండము గ్రంథము 3వ అధ్యాయము 13వ వచనములో దేవుడైన యెహోవా హవ్వను ప్రశ్నించిన విధానము. దేవుడు మానవులను తన పోలికలో తన స్వరూపములో నిర్మాణం చేశాడు. దేవుడు అద్భుతమైన రీతిగా మానవులను నిర్మించాడు. నేల మంటి నుండి తీసుకున్నాడు. నాసికారంధ్రములలో జీవవాయువును ఊదాడు, జీవాత్మ అయ్యాడు. ఆదాము యొక్క ప్రక్కటెముక నుండి హవ్వను నిర్మాణం చేసి వారిని దంపతులను చేశాడు. ఏదేనులో వారికి నివాసం ఇచ్చాడు. వారికి సమస్త అధికారాన్ని ఇచ్చాడు. వారిని ఫలించమని దీవించాడు, ఆశీర్వదించాడు. కనుక వారు దీవెన పొంది విధేయత చూపవలసిన వారై ఉండగా దేవుడు తినవద్దని చెప్పినటువంటి మంచి చెడు తెలివినిచ్చు వృక్ష ఫలాలను తిన్నారు. సర్పము అపవాది చేత ప్రేరేపితమై యుక్తిగా ఆలోచించి తన శరీరాన్ని అపవాదికి అప్పగించి హవ్వను శోధించుటకు సాధనమయ్యింది. సర్పము చేసిన మోసానికి, యుక్తికి హవ్వ ఉద్దేశపూర్వకంగానే మోసపోయినదై ఆమె ఆ పండ్లు తిన్నది, తన భర్తకిచ్చినది. అతడును ఉద్దేశపూర్వకంగానే దేవుని తిరస్కరించి ఆ పండ్లు స్వీకరించి తిన్నాడు. అక్కడ నుండి వారి యొక్క హృదయంలో సిగ్గు భయము వచ్చాయి. దేవుని నుండి దూరంగా వెళ్ళిపోతున్నారు. అనగా ఆధ్యాత్మిక మరణము వారిలో ప్రవేశించింది. నీవు పండు తిన్న దినమున నిశ్చయముగా చచ్చెదవు అని నరునికి ఆజ్ఞాపించెను అను పదము సంభవించినది. జాగ్రత్తగా వినాలి.
వారు చనిపోయినారు. అర్థం ఏమిటో తెలుసా? మరణం అంటే separating from God on their own. తమంతటా తాము దేవుని విడిచి వెళ్ళిపోతున్నారు because of the spiritual death. ఆధ్యాత్మిక మరణం వచ్చింది, కావున వారు దేవుని నుండి దూరం వెళ్ళిపోతున్నారు. The consequence of the spiritual death is rejection of the control of God. దేవుని నియంత్రణ కింద ఉండకుండా మానవుడు వెళ్ళిపోతున్నాడు. That is spiritual death. అదే ఆధ్యాత్మిక మరణం. దేవుడు చెప్పినటువంటిది ఆది కాండము 2వ అధ్యాయం 17వ వచనంలో ఈ మరణాన్ని గుర్చే ఇది అగ్నిగుండమునకు దారితీస్తుంది. They were separated from God and they are going to the hellfire. God is gracious. దేవుడు కృపగలవాడు, దయగలవాడు. వెంటనే వచ్చేసాడు ఏదెను వనానికి. వాస్తవంగా ఆదాము, Adam is eligible for hell now. ఆదాము అగ్నిగుండానికి అర్హుడు. కానీ దేవుడు అగ్నిగుండానికి అతన్ని పంపటానికి ఇష్టం లేదు. ఆయన న్యాయము చొప్పున పాపమునకు శిక్ష రావాలి, ఆయన ప్రేమ చొప్పున పాపికి రక్షణ రావాలి. 1 యోహాను పత్రిక 4:10 చెప్పాడు, మనము ఆయనను ప్రేమించితిమని కాదు, ఆదాము దేవుని ప్రేమించాడని కాదు, దేవుడు మనలను ప్రేమించి ఆదామును ప్రేమించి తన కుమారుణ్ణి పంపాడు. ఇందులో ప్రేమ ఉంది. యోహాను 3:16, ఎందరూ ఆయన నామమును అంగీకరించిరో వారందరికీ నిత్యజీవం కలిగేటట్లుగా తన కుమారుణ్ణి పంపించాడు. అది కూడా ప్రేమ ఉంది. దేవుడు లోకమునెంతో ప్రేమించాడు. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడు రక్షించబడాలని తన కుమారుని లోకాన్ని పంపాడు. God sent his son. God sent his son to this world to seek and save the lost, perishing souls.
చాలా సందర్భాల్లో మనం అనుకుంటాం యోహాను 3:16 ఇన్కార్నేషన్ ఆఫ్ క్రైస్ట్ అని. నేనైతే ఇంకొక అడుగు ముందుకెళ్తాను. Not only to the earth by giving him a body, ఆయనకి శరీరమును ధరింపచేసి లోకానికి పంపటమే కాదు, ఏదెను వనానికి కూడా పంపించాడు. God sent his son to the Garden of Eden. Wonderful. ఏదెను వనానికి వచ్చింది ఆయనే. దేవుణ్ణి ఎవ్వడు ఎన్నడు ఎప్పుడు చూడలేదు. యోహాను సువార్త మొదటి అధ్యాయం 18వ వచనంలో ఎవడును ఎన్నడును ఎప్పుడును దేవుని చూడలేదు, ఆయన రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను. యేసు తప్ప ఎవడు దేవుణ్ణి ఎరుగడు, దేవుని చూడలేదు. ఆ దేవుడు, ఆ అద్వితీయుడైన దేవుడు సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వసిస్తూ అమరత్వము కలిగినటువంటి ఆ దేవుడు, మనుషులు చూడలేకపోయిన దేవుడు, చూడలేనటువంటి దేవుడు తన కుమారుణ్ణి పంపాడు. First God sent his son to the Garden of Eden. ఏదెను వనానికి వచ్చిన వాడు ప్రీ ఇన్కార్నేటెడ్ జీసస్ క్రైస్ట్, యేసుక్రీస్తు. It's a wonderful thing, my friends. ఆయన అడుగుతున్నాడు, ఆదామా నువ్వెక్కడ? God is searching. ఆ ప్రశ్న ఏం చెబుతుందో తెలుసా? ఆదాము ఎక్కడున్నాడు ఆయనకు తెలియక కాదు. It indicates his nature, his nature job. The nature of his job is seeking, searching a sinner, calling a sinner to his holy place. ఆయన మహోన్నత పరిశుద్ధ స్థలానికి, తన సన్నిధికి దేవుడు పిలుస్తున్నాడు. ఆదాము పారిపోతున్నాడు, భయపడుతున్నాడు, సిగ్గుపడుతున్నాడు, పారిపోతున్నాడు. The sin entered and brought death to Adam and Eve. Now they are in physical life. వారు భౌతికంగా జీవించి ఉన్న వారిని మరణము కబళించి వేసింది. వారిని మరణము కబళించి వేసింది. సోదరుడా, సోదరి, దాని పర్యవసానంగా వారు దేవుని నుండి దూరంగా వెళ్ళిపోతున్నారు.
But God loves them and all the humanity, and he sent his son. తన కుమారుని పంపించాడు. మాట్లాడుతున్నాడు, ఆమెతో అడుగుతున్నాడు. 13వ వచనం, ఆది కాండం 3వ అధ్యాయం 13వ వచనం. అప్పుడు దేవుడైన యెహోవా ఆ స్త్రీతో, నీవు చేసినది ఏమిటి అని అడుగగా, ఆ స్త్రీ అంటే, సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిని. నీవు చేసినది ఏమిటి? ఆ ప్రశ్న ఏమిటి? ఆమె జవాబు ఏమిటి? ఇంగ్లీష్లో చదువుతాను. Then the Lord God said to the woman, what is this that you have done? What is this that you have done? ఏమిటిది నువ్వు చేసింది? ఏం జవాబు చెప్పాలి? ఏం జవాబు చెప్పింది? దేవా, నేను సర్పము మాటలకు మోసపోయాను. నేను ఆ మాటల చేత నీకు వ్యతిరేకంగా ప్రేరణ వచ్చినప్పుడు జయించక లోబడ్డాను. నేను పండుతున్నాను, నన్ను క్షమించు అని అడగాలి. కానీ అలా ఆ వంద ఏంటంటే, సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిని అని. God did not accepted this. సర్పము మోసపుచ్చింది, తిన్నా. మరి నీ బుద్ధి జ్ఞానం ఏమైంది? పక్కనున్న ఆయన బుద్ధి జ్ఞానం ఏమైంది? దేవుడు సంపూర్ణులుగా చేశాడు కదా. They were not immatured, they are matured. Of course they are innocent, righteous, but they are matured. పరిపక్వత గలవారు కదా. మరి అటువంటప్పుడు ఎందుకు ఇది చేశారు? సోదరుడా సోదరి, ఇష్టపూర్వకంగానే they want to become God. మీరు దేవుని వలె అవుతారు అంటే అలా అయిపోవాలనుకున్నారు. మరి వాళ్ళు ఎలా ఉన్నారు ఇప్పుడు? దేవుని వలె లేరా? ఆదికాండం 1:26, మన పోలిక చొప్పున మన స్వరూపములో నరులను చేద్దామని అన్నాడు కదా. మరి అటువంటప్పుడు పోలికే కదా, స్వరూపము దేవునిదే కదా. But they wanted to become gods. That is sin. వాళ్ళు దేవుడు అవ్వాలనుకున్నారు. అపవాది సింహాసనమే కోరుకున్నాడు, కానీ వీళ్ళైతే దేవుడైపోవాలనుకున్నారు. It's more dangerous.
ప్రభువు సర్పమును ప్రశ్నించలేదు. Principle of natural justice only to the human being, not to the animals. జంతువులకు ఈ ధర్మం అప్లై కాదు. సహజ ధర్మం అనేటువంటి న్యాయం అప్లై కాదు. సహజ న్యాయ ధర్మం అప్లై కాదు. దీన్ని డైరెక్ట్గా శపిస్తున్నాడు. పై వచనాల్లో ఆదామును శపించలేదు, హవ్వను శపించలేదు, కానీ సర్పాన్ని శపించాడు. నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తింటావు, నువ్వు శపించబడిన దానవయ్యావు, నీవు కడుపుతో పాకుతావు. ఇవి శాపం ఇచ్చాడు. కడుపుతో ప్రాకుతావు. మరియు నీకును స్త్రీకి నీ సంతానం ఆమె సంతానం వైరం కలుగు చేస్తా, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టుదువు అని చెప్పాడు. 14వ వచనంలో అక్షరార్థ సర్పము శపించబడినదై పొట్టతో పాకుచు నేలమన్ను తింటుంది. అంతకుముందు పొట్టతో పాకలేదనేది అర్థమవుతుంది. మరి గాల్లో ఎగిరిందో, తోకన నిలబడిందో, లేకపోతే కాళ్ళుండి నుంచుందో, ఆ తర్వాత కాళ్ళు ఊడిపోయి పొట్టతో పాకి దుస్థితి వచ్చిందో మనకు తెలియదు. 15వ వచనంలో మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగ చేసేది. Women represents the human being on earth. స్త్రీ ఎప్పుడు కూడా రాజ్యాన్ని జ్ఞాపకం చేస్తుంది, జనులను జ్ఞాపకం చేస్తుంది ఇక్కడ. కాబట్టి మరియు నీకును స్త్రీకిని సాతానునికి మనుషులకును వైరం, సాతానునికి మనుషులకు వైరం, మనుషులను పాడు చేయాలని అపవాది ప్రయత్నం. అట్లాంటప్పుడు ఈ పాప సహితులైన ఈ మనుషులలో నుండే ఒక పాపరహితుడు వస్తాడు, స్త్రీ సంతానముగా వస్తాడు. పురుషుడు సంతానం మనమంతా కూడా ఒక జంట వివాహం చేసుకున్నప్పుడు పురుషుని వలన స్త్రీ గర్భవతి అవుతుంది. కనుక స్త్రీ గర్భం దాల్చి కనినప్పటికీ దానికి కారణం పురుషుడు అవుతాడు. కాబట్టి మనమంతా పురుషుని చేత గర్భాన ధరించబడ్డవాళ్ళం.
అయితే స్త్రీ సంతానం అంటే పురుష ప్రమేయము లేని సంతానము, అనగా కన్యక గర్భవతి అయి కుమారుని కంటుంది. ఆ కుమారుడు నీ తల చితక కొడతాడు. ఘట సర్పమైన ఆది సర్పమైన అపవాది యొక్క తల యేసు సిలువలో చితకగొడతాడని, అపవాది ఆయనను మడమ మీద కొడుతుంది. నీ సంతానమునకు ఆమె సంతానమునకు. స్త్రీ రిప్రజెంట్స్ హ్యూమన్ బీయింగ్. నీ సంతానము అన్నప్పుడు మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు అన్నాడు యేసు. కనుక మనము మన తండ్రి అయిన అపవాది సంబంధులంగా పుట్టాం. కనుక అపవాది సంబంధులమైనటువంటి మనము స్త్రీ సంతానమైన క్రీస్తును సిలువ వేస్తాం. నువ్వు దాన్ని మడిమ మీద కొడతావు అంటే ఆయన సిలువ వేస్తావు, ఆయన నీ తల చిత కొడతాడన్నప్పుడు ఈ ఘట సర్పము బలము, మరణము యొక్క బలము గల అపవాదిని దేవుని కుమారుడిని క్రీస్తు తన మరణము ద్వారా నశింపజేయుటకు, జయించుటకు ఆయన కూడా రక్త మాంసాల్లోకి వచ్చాడు. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 14, 15 వచనాల్లో ఈ సత్యము రాయబడింది. సోదరుడా సోదరి, దేవుడు ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో ఈ మాటలు రాశాడు. There is a promise for human being about the coming of the Son of God. కన్యక గర్భాన పుట్టేటువంటి క్రీస్తును గూర్చినటువంటి మర్మము, వాగ్దానము ఆదామునకు బోధించబడింది, హవ్వకు బోధించబడింది. సర్పానికి దాని ఫేట్, సాతానునికి దాని యొక్క జడ్జ్మెంట్ దేవుడు డిక్లేర్ చేశాడు. జాగ్రత్తగా వినండి. అపవాది పాపము చేశాడు. అపవాది మొదట నిర్మాణము చేయబడినప్పుడు మంచివాడిగానే ఉన్నాడు. యెహెజ్కేలు గ్రంథం 28 అధ్యాయం 15 వచనం. పాపము వాని యందు కనపడింది. దేవుని సింహాసనంపై తన సింహాసనం హెచ్చించుకోవాలనుకున్నాడు. అందుచేత దేవుడు వానికి అగ్నిగుండము నియమించాడు.
అగ్నిగుండానికి కారణం స్త్రీని మోసపుచ్చటం కాదు, దేవుని తిరస్కరించటం. ఆ కారణం చేత వాడు అగ్నిగుండకానికి వెళ్ళిపోవాలి. పేతురు పత్రికలో చెప్పాడు, దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని చీకటి బిలములో బంధించాడు. అగ్ని కొరకు వారు తీర్పు కొరకు కావలి ఉంచబడ్డారు. The judgment is over for the Satan and its followers. దాని అనుచరులకు అగ్నిగుండం నిర్ణయించబడింది. శిలువ మీద జరిగింది ఏమిటంటే, అపవాది యొక్క తల చితకగొట్టాడు. అధికారము మనుషులపై దాని అధికారాన్ని చితకగొట్టాడు, తొలగించాడు. కనుక ఆదాము పాపము వలన అపవాదికి మనుషులపై అధికారం వచ్చిందే, ఆ అధికారాన్ని యేసు శిలువలో దాని తల చితకగొట్టి మరణము యొక్క బలమును అణిచేసి శిలువలో తాను దేవుని నుండి వేరే ఆధ్యాత్మిక మరణం పొంది తిరిగి దేవునితో తానే స్వయంగా సంబంధాన్ని నెలకొల్పి దాని తల చితకగొట్టాడు. Jesus died on the cross and resurrected spiritually on the cross itself. Jesus died physically on the cross and he rose from dead on the third day from the grave. శిలువపై శారీరక మరణము పొంది మూడవ దినమున శారీరక పునరుద్ధానం చెందాడు. శిలువపై ఆధ్యాత్మిక మరణం పొంది శిలువపైనే ఆధ్యాత్మిక పునరుద్ధానం చెందాడు. అక్కడ మరణాన్ని ఓడించాడు. యేసు మరణాన్ని జయించింది ఎక్కడ? మూడో దినాన్ని కాదు. At the same time when he said it is finished. ఎప్పుడైతే యేసయ్య సమాప్తమైంది అన్నాడు అప్పుడు అయిపోయింది. సోదరుడా సోదరి, సోదరుడా సోదరి, ఈ సమయంలో నేను మనవి చేస్తాను. పరిశుద్ధ లేఖనాలు తెలియచేస్తున్నాయి, దేవుని యొక్క వాక్యము తెలియచేస్తోంది, దేవుని యొక్క వాక్యము స్పష్టముగా తెలియచేస్తుంది. ఏమనగా క్రీస్తు లేఖనాల ప్రకారం చనిపోయి తిరిగి లేచాడు. తర్వాత దేవుడు ఆదాము హవ్వలను శపింపక శిక్ష విధించాడు. God punished them severely because they committed sin. God punished them, both of them. స్త్రీకి గర్భవేదన హెచ్చించాడు. నీవు ప్రయాసముతో నీ గర్భవేదనను నేను హెచ్చిస్తున్నాను, వేదనతో పిల్లలను కంటావు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగుతుంది, అతడు నిన్ను ఏలును. వారు ఈక్వల్గా నిర్మించబడ్డారు పాపము చేయక మునుపు. పాపము చేసిన తర్వాత స్త్రీ తనకు భర్త పట్ల కలిగిన వాంఛ వలన తానే తన పురుషునికి లోబడిపోతాంది. అతడు ఏలుతున్నాడు ఆమెను. ఇప్పటికీ మన గృహాల్లో అదే జరుగుతోంది. పురుషుడు ఆధిక్యత ప్రదర్శించక్కర్లా, స్త్రీ తానే పురుషుని ఏలికగా తెచ్చుకుంటుంది తన జీవితంలో తన ప్రవర్తన ద్వారా. It is true and fact proven. ఆదాముతో చెప్పాడు, నీ భార్య మాట విన్నావు, తినవద్దు నేను చెప్పిన పండు తిన్నావు, కాబట్టి నీ నిమిత్తం నేల శపించబడింది. అర్థమైంది? దేవుడు ఆదామును అవ్వను శపించలేదు, సర్పాన్ని శపించాడు, నేలను శపించాడు. God cursed the earth. And to Adam God said, because you have listened to the voice of your wife and have eaten of the tree of which I commanded you, you shall not eat of it. Cursed is the ground because of you. Cursed is the ground. నీ నిమిత్తం నేల శపించబడిందయ్యా. ఆ నేల నీకు ఇక గచ్చ పొదలు ముండ్ల తప్పులు పండిస్తుంది. నీవు ప్రయాసతో నీవు చెమటోడ్చి నీవు బ్రతుకుతావు, నీవు మన్నైపోతావు. నీవు మన్నే గనుక మన్నైపోతావు. చెమటోడ్చి ఆహారం తింటావు. Even today it is happening. ఇవాళకి అదే, ఇవాళకి అదే. కానీ రక్షణ పొందితే మారిపోతుంది. రక్షణ పొందిన వారికి ఇది ఉండదు, చెమటోడ్చి తినేది ఉండదు. కృపచేత బ్రతకటం ప్రారంభమవుతుంది. I experience this kind of life since last 26 years. 26 ఏళ్ల నా సేవా జీవితంలో నేను చెబుతున్నాను, నేను చెమటోడ్చి బ్రతకలేదు. నాకు గచ్చ పొదలు ముండ్ల తుప్పలు మొలవలేదు. The curse was taken away by Jesus on the cross itself and gave me the grace to live in harmony with God. దేవునితో కలిసి జీవించడానికి క్రీస్తునందు నాకు అవకాశం ఇచ్చాడు. What a great deliverance it is. ఎటువంటి దీవెనండి, ఎటువంటి దీవెన. యేసుక్రీస్తు ప్రభువునందు మనకు విడుదల ప్రకటించబడింది.